Welcome to Shri Varahi Silks. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మా వారాహి సిల్క్స్ లో ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవ వేడుకలు చాలా రంగరంగ వైభవంగా చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, శ్రీ వారాహి సిల్క్స్ పెట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన పండుగ ఏది? August fifteen. అందుకనే ఈ పండుగకి మేము సెలబ్రేషన్స్ అయితే ఎక్సలెంట్ చేసుకున్నాం మా వారాహి సిల్క్స్. మనము మనం ఈ స్వతంత్ర దినోత్సవము ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకోవటానికి కారణం చాలా ఉన్నాయండి. మన జాతీయ పిత మన మహాత్మా గాంధీ గారు, భగత్ సింగ్, అంబేద్కర్, ఇట్లా ఒక్కళ్ళ పేరు కాదండి, వందల పేర్లు ఉన్నాయి. వీళ్ళందరి త్యాగబలమే మనము స్వతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం. ఈ రోజుల్లో మనం ఇంత మంచిగా ఇంత డెవలప్ కావటానికి మన భారత్ లో ఉన్న ఐక్యమత్యమే. అదే ఐక్యమత్యంతో మనందరం ఉండి ఉండి మనం ఇలాంటి ఇండిపెండెన్స్ డేస్ ఇంకా అద్భుతంగా జరుపుకోవాలని సిల్క్స్ తరఫున అందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఈ శ్రీవారాహి సిల్క్స్ పెట్టి ఇంత మంచిగా ప్రజల్లోకి వెళ్ళినందుకు మాకు చాలా సంతోషం ఉందండి. ఈ మువ్వన్నెల జెండాకి మూడు రంగులు ఎంత అందంగా ఉన్నాయో, అదే విధంగా శ్రీ వారాహి సిల్క్ లో శారీస్ కూడా ఇంత. మా దగ్గర షాపింగ్ చేయండి, శ్రీ వారాహి అమ్మవారి కృపా కటాక్షాలు పొందండి. చాలా రీజనబుల్ రేట్లలో మేము ఇస్తున్నామండి.
భారత మాతాకి జై.
భారత మాతాకి.
జై.
చూసిండ్రు కదా శ్రీ వారాహి silks celebrations. Thank you for watching. Thank.